ఏమని అర్థం చేసుకోవాలి?
ఇదో మన ఇద్దరం కలుద్దాం సరేనా?
నాకు అవన్నీ వద్దు మేడం, మీరు ఇలాంటి సీన్లు అయితే నాకు చెప్పొద్దు, అర్థమైందా?
ఎందుకు అర్థం చేసుకోండి, ఎందుకని ఇలా చేస్తా?
ఏం అర్థం చేసుకోవాలి?
సుఖము వచ్చిద్ది నీకు, ఇంకా డబ్బులు వచ్చిద్ది. నువ్వు నాతో కలిసి ఉంటే నా నన్ను యూజ్ చేసుకోవచ్చు, నా ఆఫీస్లో డబ్బులు వచ్చిద్ది. ఇంత బెనిఫిట్ ఇస్తా అంటే నీకు ఎందుకు ఇలా మాట్లాడతా? చూడు, ఇంత మంచి ఆఫర్ని వదిలేసి నువ్వు ఎందుకు డబ్బులు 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 అంటావు?
నాకు వద్దమ్మా, ఆఫర్లు నేను అడుగు కొనుక్కోలే, నేను రానమ్మా, నాకు అలాంటి అలవాట్లేదు, నాకు వద్దు, అర్థమైందా?
వస్తావా రావా? నన్ను అర్థం చేసుకుంటా చేసు
నాకు వద్దు అని చెప్తున్నా,
అర్థం చేసుకుంటా చేసు ఎందుకు నెడతాన్నావు?
నాకు వద్దు అని చెప్తున్నా నేను, నాకు వద్దు అన్నా. నాకు డబ్బులు ఇచ్చేసి అబ్బాయి డబ్బులు ఇచ్చేసి నువ్వు నేరుగా వెళ్ళిపోవచ్చు, నువ్వు ఎవరికైనా ఫోన్ చేసుకో, అర్థమైందా?
ఇంకా నేనైతే డబ్బులు ఇవ్వలేను నీకు. ఇంతకన్నా మంచి ఆఫర్ ఇస్తానే నువ్వు వద్దంటున్నావు. ఇంకా నీ ఇష్టం, నేనేం చేయలేను. ఇంకా అది నీకు ఈ ఆఫర్, ఇంతకన్నా మంచి ఆఫర్ ఎవరు ఇయ్యరు కదా. పిచ్చి నాటకాలు పడతాను, పిచ్చి నాటకాలు పడినా ఆడపిల్ల అనుకుంటారా?
హలో ఆగు, ఏం ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు?
ఏమనుకుంటాను మీరు? ఇప్పటికిప్పుడు బట్టలన్నీ చింపుకొని బయటికి పరిగెత్తుతా ఇలా నన్ను బలాత్కారం చేస్తానని.
బలాత్కారం చేస్తావు నేను, నువ్వు చేస్తున్నావు, ఎటు
అవును, అసలు నువ్వేంది
ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు?
చేస్తున్నావు, నువ్వు చేస్తున్నా.
మేడం
అసలుకి
చెయ్యి చెయ్యి
చేతి
చెయ్యి తీయను
తీరా,
ఆయన నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు, ఆయన చేతులు వదలండి మేడం.
తీయను. అసలు నువ్వేంది చేయబట్టుకుంటున్నావు? ఎందుకు కొడతావు?
తాట తీస్తా, మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు అన్న.
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? నేను ఎవడొచ్చినా కానీ ఇలా చిటికేసి రేప్ చేసిందని చెప్తా, రేప్ చేసిందని చెప్తా, అంతే.
రేపు చేస్తామా?
ఇలానే చెప్తా. డ్రెస్ అంతా ఇలా చింపుకుంటా, ఇలా చింపేసుకొని బయటికి పోతా. మీ పరువే పోతుంది, నా పరువేం పోదు. ఒక అమ్మాయిని నిజాన్ని తీసుకొచ్చి ఇలా చేసిండ్రేమో అని అందరు నమ్ముతారు.
మంచిగా లేడీస్ అని చెప్తున్నా, వాడు అమౌంట్ వాడికి చేసుకో, నువ్వు ఎవడికి చేసుకుంటావు చేసుకో ఫోను, నువ్వు ఎవరిని రప్పిస్తావు రప్పించు, నీతో కూడా వచ్చినాడు మొత్తం బొక్కలు ఏరుకుంటాడు ఇక్కడ, ముందుగానే చెప్తున్నా.
నాకు నేను సరే
వాడు అమౌంట్ ఇచ్చిపోతావా మొత్తం, నువ్వు ఎంతమందిని మోసం చేసినావో అంతమందిని ఇక్కడ రప్పిమంటావా?
నేనైతే ఇయ్యను. నేను ఎవరిని మోసం చేయాల? జాబ్ రావాలి.
ఫైల్స్ ఫైల్స్ ఎంతమందిని మోసం చేసావు
చేయనప్పుడు కాల్ చేస్తే లిఫ్ట్ చేయడానికి మీరు
నా ఫైల్స్ నీకెందుకు?
ఫైల్ చేస్తా, నేను చేస్తా, దాంట్లో నెంబర్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి నేను ఫోన్ చేస్తా, నువ్వు ఎక్కడ ఉన్నావని చెప్తా, లొకేషన్ పెడతా, అందరూ ఇక్కడికి వస్తారు.
నా నా ఫైల్స్లో నా ఫైల్స్ పెట్టండి.
నువ్వు నాది అక్కడ ఎంత ఎక్స్ట్రా చేయొద్దు,
నేను టెన్షన్ పడట్లా. నేను ఎందుకు టెన్షన్ పడతా? నేను మోసం చేస్తే కదా టెన్షన్ పడే.
నువ్వు చేసేదే మోసం, అర్థమైందా?
నేనేం మోసం చేయట్లా.
నీ కథ తెలిస్తే నేను ట్వంటీ కే కొట్టింది, నేనే ఎర్రి పప్పను కాదు వాళ్ళలాగా ఇంకొకరిలాగా, అర్థమైందా? వాడు అమౌంట్ ఇస్తావా, ఇక్కడే కూర్చుంటావా సాయంత్రం దాకా?
నేను ఇయ్యను, నేను ఇయ్యను.
నేను ఇప్పుడే పోలీసులు ఫోన్ చేస్తా.
చేసుకో, చేసుకో.
చేస్తా, కానీ కూర్చో, నువ్వు లాకేరా, తలుపు లాకే లాకే,
ఎంతసేపు కూర్చోబెట్టుకుంటారో కూర్చోబెట్టుకోండి. నేనైతే అమౌంట్ ఇయ్యను.
నువ్వు ఇయ్యద్దు.
మీకు జాబ్ కావాలన్నారు, డబ్బులు కట్టారు. మీకు జాబ్ కావాలి అంతవరకే.
ఓ రెస్పాండ్ అవ్వాలి కదా కానీ కరెక్ట్ ఫోన్ చేసినప్పుడు.
రెస్పాండ్ అవ్వాలంటే నేను ఇంకా బిజీగా ఉన్నానా?
నీకు ఎక్కడ జాబులు అమ్ముతున్నారు? ఎవడు డబ్బులకి జాబులు అమ్మి నా కొడుకు ఎవరు?
అన్న డబ్బులు లేకముందు అన్న ఐదు నిమిషాలకు ఒకసారి ఫోన్ చేసేదన్నా. డబ్బులు వేసి నాకు ఎన్నిసార్లు ఇరవై సార్లు చేసిన చూసుకో ఒకసారి.
నాకు ఫోన్ రాలేదు, నాకు ఫోన్ రాలేదు అసలుకి, నీ ఫోన్ రాలేదు.
ఒకసారి నా ఫోన్ చేసి ఎత్తినావా, మాట్లాడినావా? ఎందుకు రాలేదు?
బ్యాగ్ ఇడిదే నువ్వు వదలకుండా బ్యాగ్ ముందు నువ్వు
బ్యాగ్ ఇస్తా, నువ్వు ఉన్నావు కదా ఇస్తానులే రాని. నేను నీకు నీ కత్త నీ బయట మొత్తం నాకు కావాలి. ఉండి రాని, ఎవరిని ఫోన్ చేస్తావు చేసుకోమను, చేసుకొని
ఫిఫ్టీ కే కావాలంటే ఇప్పుడు నేను ఆఫీస్ పంపించిన నీ డబ్బులు నేను ఎక్కడ తెచ్చియాలి?
మరి చెప్పినప్పుడు కరెక్ట్ ఆయన జాబ్ ఇచ్చారా మాకు?
నువ్వు కరెక్ట్ టైంకి జాబ్ ఎక్కడ? ఇప్పుడు పండగలు పడినాయి, పండగలకి ఊర్లోకి వెళ్ళకుండా మన జాబ్ కోసం అలానే కూర్చొని ఉంటారా ఏంది?
పోనీ అదన్నా ఫోన్ చేసి చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేసినావా నాకు ఇలా ఉంది సిచ్యువేషన్ చెప్పారా?
ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేయాలి? నీకు కాల్ వచ్చిందని చెప్పా కదా నేను, ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందని చెప్పిన, నేను చేస్తానని చెప్పలేదుగా.
మేమేమనుకోవాలి, నువ్వు మోసం. మరి ఆఫీస్ నాకు ఎటువంటి కాలు రాలేదు.
వచ్చింది, ఇంకో రెండు రోజులు వెయిట్ చేయండి. ట్వంటీ డేస్ ట్వంటీ డేస్
ఏమొస్తుంది? ఇదేం గవర్నమెంట్ జాబా? లెటర్ పంపించేదాన్ని గవర్నమెంట్ జాబా మీరు ఇచ్చేదే?
ప్రైవేట్ అయినా కానీ జాబ్ కాదా? కొట్టావు నాకు ఇరవై వేలు.
నువ్వు నువ్వు నేను పిచ్చోడిని కాదు, నేను రప్పించడానికి కొట్టినా నేను. నేను పిచ్చోడిని నేను పిచ్చోడిని కాదు, మళ్ళీ చేపిస్తానులే. పిచ్చోడిని అంటున్నావు కదా, నేను పిచ్చోడే వచ్చినావో ఎంత దూరం పిచ్చోడు కాక వచ్చినావో మళ్ళీ తెలుస్తుంది.
నువ్వు పిచ్చోడివే కొట్టావు మరి. ఇవన్నీ నాకు వద్దు అసలుకి. నేను మీకు జాబ్ అన్నారు, నేను జాబ్ ఇప్పికుంటే నన్ను అడగండి, అర్థమైందా?
నీ జాబ్ వద్దు, మాకేం వద్దు, నువ్వు జాబ్ ఇప్పిస్తావు అన్నావు కదా, నీ జాబ్ నాకు వద్దు, మాకు డబ్బులు ఇచ్చి. నా ట్వంటీ కే వాడు ఫిఫ్టీ కే టోటల్.
డబ్బులు సార్ సార్ వాళ్ళు ఫోన్ చేయగానే మీకు కొడతా నేను.
సార్ వాళ్ళకి నువ్వేమన్నా చెప్పుకో, మాకు అవసరం లేదు.
సార్ వాళ్ళు ఫోన్ చేస్తా.
వెళ్ళొద్దు అని చెప్పాను నేను. నేను చెయ్యి చేసుకునే దాకా పెట్టుకోవద్దు, చెయ్యి చేసుకునేదాకా పెట్టుకోవద్దు.
ఎందుకు చేయి చేసుకుంటావు అసలు? ఎందుకు చేయి చేసుకుంటావు?
డబ్బులు తీసుకున్నావు కాబట్టి
ఎందుకు డబ్బులు తీసుకుంటే కొడతారా?
కొడతా గడ తాట తీస్తా.
ఎందుకు కొడతావు?
మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు అన్న.
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? నేను
కొట్టించుకునేదాకా రాబాక.
ఎందుకు కొడతావు? ఎవరైనా కొడతావు?
వాడు అమౌంట్ డబ్బులు తీసుకున్నావు కదా, ఎవరినైనా తీసుకున్నావు?
డబ్బులు తీసుకున్నా అంటే అబ్బాయి జాబ్ కావాలన్నా డబ్బులు కట్టాడు. నేనే నేనేమైనా కట్టమని చెప్పి అతనికి ఏమైనా ఫోన్ చేసి ఆ నా డబ్బులు కట్టు డబ్బు
వాడు తీసుకున్నాడు కదా, చేయలేదా?
టైం అయిపోతుంది, జాబ్స్ వేకెన్సీస్ అయిపోతున్నాయి, ఎంత త్వరగా కడితే అంత మేలు ఎన్ని చెప్పారు మేడం మీరు.
వే ఇప్పుడు మీరు కాల్ చేయబట్టే కదా నేను చేసింది, నాకై నేను చేశానా?
వాడి నెంబర్ ఎక్కడ తెలుసు మీకు? మీరే ఫోన్ చేశారు, వాడే మీకు చేశాడా?
వాళ్ళే చేశారు, నేనైతే చేయలా.
నేను ఎక్కడ చేశాను? మీరు చేసి నాకు ఇది చేశారు, ఆశ పెట్టింది మీరు ఫస్ట్,
ఫోన్ చూపి, ఫోన్ చూపి, ఫస్ట్
మేడం
సరేనా, ఆశ పెట్టింది మీరు ఫస్ట్.
ఫోన్ చూపి.
మేడం
ఏమీ కట్టబలేదు అన్న, ఫస్ట్ ఏమీ కట్టబలేదు, నీ స్కిల్ మీద నీకు జాబ్ వస్తుంది అన్నారు.
నేను చూసి
మరి కొద్ది కొద్ది రోజులు అయ్యాక ఇతోలో జాబ్స్ ఎక్కువ తక్కువ ఉన్నాయి, పీపుల్స్ ఎక్కువ మంది ఉన్నారు, మినిమం అమౌంట్ పే చేయాల్సి వస్తుంది అంటే ఫిఫ్టీన్ కే అన్నది. ఎంత కడితే ఎంత త్వరగా కడితే ఎంత జాబ్లో చేస్తాను నిన్ను అని మాయ మాటలంతా చెప్పి
అసలు ప్రతి ఒక్కటి అబద్ధాలు ఆడతాడు, ప్రతి ఒక్కటి
ఇప్పుడు నువ్వు
నేను ఎందుకు అబద్ధాలు
అబద్ధాలు.
ఆడేటివి నిజాలు.
చెప్తాను?
నేను చెప్పేది నిజాలు.
ఏం చెప్పు ఉండరా, సరే చెప్పు, నువ్వు చెప్పు, నిజాలు చెప్తున్నావు కదా చెప్పు, ఏం చెప్పు.
సరే ఫోన్ చూపి మను, నేను చేశాను. సరే నేను ఫోన్ చేశాను అన్నాడు కదా, ఫోన్లో చూపి మను.
అది పక్కన పెట్టు, నువ్వు నిజాలు చెప్తున్నావు కదా చెప్పు.
ఇది పక్కనే ఉంది, పక్కన పెట్టింది ఫోన్లోనే ఉంది నిజమంతా.
సరే ఉండు చూపిస్తాను.
చూడనా చూడనా ఈ కాల్ లిస్ట్లో ఎవరు ఫోన్ ఫోన్ చేశారు ఫస్ట్ చూడు
ఎవరు ఫోన్ చేశారు, ఏం చేస్తారు,
చూడు
చూడు.
ఎన్నిసార్లు చేస్తున్నాడు వాడు?
ఎన్నిసార్లు ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా, ఫోన్ సైలెంట్లోనే ఉంది.
ఇప్పుడు కాదు, ఇప్పుడు వరుసగా వారం నుంచి దాకా చేస్తున్నాడు చూడు.
వారం నుంచి చేస్తానంటే నా ఫోన్ సైలెంట్లోనే ఉంది.
వారం నుంచి చేస్తున్నా మేడం, ఈ వారం నుంచి సైలెంట్లోనే ఉందా మేడం?
నేను ఈ అబ్బాయితోనే కాదు కదా, నాకు చాలా మంది ఉండరు ఇలా మాట్లాడుకునే వాళ్ళు. ఈ అబ్బాయి ఒక్కడి కోసం ఫోన్ లిఫ్ట్ చేసుకుంటా కూర్చునేనా ఏంది?
అదే మినిమం ఆన్సర్ చెప్పాలి కదా మేడం.
అంటే ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయరు. యాభై వేలు కట్టినాడు మీ కంటికే.
ఎరుపు కానీ చెరుపుగా నాకేం సంబంధం?
డబ్బులు కట్టినోడు ఏంది మీ కంటికి? వాడు ఎక్కడెక్కడ సంపాదించుకొని తెచ్చుకొచ్చి కట్టాడు జాబ్ కోసం. నువ్వు డబ్బులు తీసుకొని ఈ విధంగా మాట్లాడితే
ఆ పైసల కోసం మేము ఎంత తంటాలు పడ్డాం తెలుసా?
ఏం మాట్లాడుతున్నా ఇప్పుడు?
ఏం ఏం మాట్లాడుతున్నావు?
జాబ్ ఇప్పినని నేను అనట్లేదు. మీరు అసలు నాతో పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అయితే నాకు అస్సలు నచ్చట్లా.
ఏం ఇప్పుడు ఏం చేస్తానంటావు?
అబ్బాయికి డబ్బులు ఇప్పిస్తాను నేను సార్ వాళ్ళని అడిగి ఒక టూ డేస్ టైం పట్టి.
ఎప్పుడు? ఒక్క గంటగా నీకు టైం నేను హాఫ్ అన్ అవర్లో వాడు డబ్బులు నా డబ్బులు క్లియర్ చేయి.
నాకు ఆ అబ్బాయి ఒక్కటేసారి అట్లా అడుగు, ఆ అబ్బాయి ఒకటేసారి అట్లా నాకు డబ్బులు ఒక రెండు రోజులకి మూడు రోజులకి కట్టిండు.
నీకు నువ్వు ఒక్కరోజు కట్టినా రెండు రోజులు కట్టినా నీకు మొత్తం అమౌంట్ కట్టాడా లేదా?
మేము రిచ్ పీపుల్ కాదు మేడం ఒకేసారి కట్టడానికి.
నీకు మొత్తం అమౌంట్ కట్టాడా లేదా?
కట్టాడు.
వాడు మొత్తం అమౌంట్ ఇమ్మంటున్నాడు, అర్థమైందా?
ఇస్తా. సార్ వాళ్ళకి ఫోన్ చేయకుండా నేను ఎక్కడ తెచ్చేయాలి?
కూర్చో, చేసుకో చేసుకో ఫోన్ చేసుకో.
నేను అకౌంట్లో ఏమన్నా ఉన్నాయా ఏంది?
నువ్వు ఎవరికి ఇచ్చినావో వాళ్ళు నేను ఫోన్ చేసి డబ్బులు వాడు కొట్టించు.
అవును, నేను ఒక నిమిషం బయట పోయి సార్ వాళ్ళతో మాట్లాడి ఇస్తా.
నేను పంపి ఏడు మాట్లాడమ్మా, మా దగ్గర సీక్రెట్లు దాచొద్దు.
ఈ మీతో మీ ముందే ఏం మాట్లాడాలి నేను?
ఏడు మాట్లాడు మాట్లాడు ఇక్కడ మాట్లాడి నా దగ్గర క్లియర్.
పిచ్చి నాటకాలు పడతాను రా, పిచ్చి నాటకాలు పడినా ఆడపిల్ల అనుకుంటారా?
హలో ఆగు, ఏంటి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు?
ఏమనుకుంటాను మీరు? ఇప్పటికిప్పుడు బట్టలన్నీ చింపుకొని బయటికి పరిగెత్తుతా, ఇలా నన్ను బలాత్కారం చేస్తానని.
బలాత్కారం చేస్తావు నిన్ను? నువ్వు చేస్తున్నావు, ఎటు
అవును, అసలు నువ్వేంది
ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు?
చేస్తున్నావు? నువ్వు చేస్తున్నావు.
అసలుకి?
చెయ్యి చెయ్యి తీరా,
మేడం చేయి తీయద్దు.
చెయ్యి తీయను తీయను
ఆయన నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు, ఆయన మీద చేతులు
ఉండు ఉండు, నువ్వు
తీయను.
వదలండి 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 చెప్పు
చెయ్యి తీరా, నువ్వు చెయ్యి.
అసలు నువ్వేంది చేయబట్టుకుంటున్నావు?
వదలండి మేడం.
నువ్వు అమ్మాయిలా బిహేవ్ చేస్తున్నావా?
చేయబట్టుకుంటున్నావు?
అమ్మాయి నువ్వు
డబ్బులు ఇచ్చేదాకా మంచిగా ఉన్నావు, ఇప్పుడు డబ్బులు తీసుకున్న తర్వాత ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
ఏం చేసినా
ఏం నేను బలాత్కారం చేస్తాను మేము ఇప్పుడు?
అసలు నన్ను ఎందుకు బయట పంపిలా? డోర్ ఎందుకు వేసిండ్రు?
నువ్వు డబ్బులు కట్టేసిపోయా నుంచి.
నేను సార్కు ఫోన్ చేసి వేస్తానన్నా.
ఏ సారో చెయ్యి ఇక్కడి నుంచి. కూర్చొని పెట్టుకునేది నీతో మాకేం అవసరం? డబ్బులు కట్టేసి బయలుదేరే నుంచి, అర్థమైందా?
కూర్చోబెట్టుకో.
లేదంటే ఇప్పుడు పోలీసులకు ఫోన్ చేస్తా, నీ టీం వాళ్ళు ఎవడు ఉంటాడు ఏంది ఉంటే మొత్తం రప్పిస్తా ఇక్కడికి.
చెయ్యి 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 పోలీసు వాళ్ళది. ఇప్పుడు ఏం చేస్తారో చేసుకోండి. ఇప్పుడు నన్ను ఏం చేసినా మీకే రిస్క్. ఎంతసేపు ఇట్లా కూర్చున్నా మీకే రిస్క్, అర్థమైందా?
ఎందుకు మాకేం రిస్క్?
ఎవడు వచ్చినా కానీ ఇలా చిటికేసి రేప్ చేసిండని చెప్తా, రేప్ చేసిండని చెప్తా, అంతే, ఇలానే చెప్తా.
రేపు చేసామా?
కానీ ఏం చేసిండ్రా?
ఏం చేసావు నిన్ను?
చెయ్యి ఎందుకు పట్టుకున్నాడు?
నువ్వో మా మేము చేసేసింది మేమా?
అన్నను కొట్టపోతే ఆపాను నేను.
డ్రెస్ అంతా ఇలా చింపుకుంటా, ఇలా చింపేసుకొని బయటికి పోతా, మీ పరువే పోతుంది, నా పరువేం పోదు. ఒక అమ్మాయిని నిజాన్ని తీసుకొచ్చి ఇలా చేసిండ్రేమో అని అందరు నమ్ముతారు.
దేనికి తీసుకొచ్చావు నిన్ను? దేనికి మేము తీసుకొచ్చావు? నువ్వు వచ్చావా?
నువ్వే ఫోన్ చేసి డబ్బులు ఇస్తారా అండి మేడం అని పిలిచావు, వచ్చా,
డబ్బులు వచ్చావు, డబ్బులు ట్వంటీ కే కొట్టానా?
కొట్టావు, అంతే.
ఇప్పుడు థర్టీ కే ఇస్తానంటే వచ్చావా? నా డబ్బులు నాకు ఇచ్చా అంటున్నా, వా డబ్బులు ఉడికి అంటున్నా.
అవును, ఇప్పుడు నా నేను సార్ వాళ్ళకి వేసా, నా కాడైతే ఒక్క రూపాయి డబ్బులు లేదు.
ఫోన్ చెయ్యి సార్ వాళ్ళకి, ఫోన్ చెయ్యి చెయ్యి ఎవరో సార్ వాళ్ళకి ఇచ్చానన్నావు కదా, ఆ సార్కే ఫోన్ చెయ్యి.
చేస్తా నా ఒక టూ డేస్ అయితే మీ డబ్బులు మీకు వేస్తా.
నేను మళ్ళీ సోది మాటలు వాడు నమ్మనట్టు నేను నమ్మను, అర్థమైందా? నువ్వు ట్వంటీ కే ట్వంటీ కే వాడు.
నేనైతే ఇప్పుడైతే ఇయ్యలేను, నేనైతే ఇప్పుడు ఇయ్యలేనయ్యా. ఏంది ఇప్పుడు నేనైతే ఇయ్యలేను.
సరే సరేలే, నీకు మంచి చెప్తే పనికిరాదు, నీ కథ వేరే ఉంటుంది చూద్దు.
సరే చూసుకుందాం, ఎవరినన్నా పిలిపి చూసుకుందాం, ఎవరిని పిలిపించినా నాకు అసలు నా భయమే లేదు.
భయం నీకేం భయం అమ్మా? ఎలాంటి వాళ్ళని ఎంతోమంది చూస్తుంటావు, మా అలాంటి వాళ్ళని నీకు లెక్కే లేనట్టుంది, నాకెందుకు తెలియదు.
అబ్బో రూమ్లోకి రాగానే ఏదో పెద్ద ఇన్నోసెంట్ లాగా డల్లు కూర్చొని ఎంత అబ్బా.
నువ్వు మరి చేసినట్టువే వాడిని, నీకు జాబ్ ఇప్పుడే వచ్చేస్తుంది, నువ్వు ఇప్పుడు
నేనేం చేసా? నేను జాబ్ ఇప్పుడే వస్తుంది అని చెప్పలా, ఒక టెన్ డేస్ పట్టిద్ది అన్నానా లేదా?
నీకు జాబ్ ఇప్పుడే వచ్చేస్తుంది, నీకు సాఫ్ట్వేర్
అన్నానా లేదా?
ఫస్ట్ టెన్ డేస్ అన్నారు, ఇప్పుడు ఎన్ని రోజులు అయింది?
అయిపోయినావు.
ట్వంటీ డేస్ అయింది.
మరి
పండగలు ఎన్ని రోజులు వచ్చినాయి? టెన్ డేస్ హాలిడేస్ వచ్చినాయా రాలేదా?
నువ్వు ఎవరికి జాబ్ ఇప్పించినావో ఒక్కడికి ఫోన్ చేసి నాకు నేను ఇప్పించు
ఓకే మేడం, మీరు జాబ్
ఫోన్ చేస్తా, సార్కే ఫోన్ చేసి మీకు ఇస్తా, మాట్లాడండి సరేనా?
మాట్లాడమ్మా. నేను అదే అంటున్నా కదా, మాకు అవసరం లేదు. నా డబ్బులు నువ్వు ఇస్తావు, మీ సార్ ఇస్తావు, ఇవ్వండి. కానీ
ఒక్క నిమిషం లైన్లో అట్నే ఉండండి.
పిచ్చోట్లాగా ఉన్నాను నీ కంటికి ఎట్ట నీకు అడిగినప్పుడు అంత డబ్బులు కట్టడానికి ఏమంటే పది రోజులు కానీ కానీ చెయ్యి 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 చెయ్యి
అవన్నీ మాట్లాడేందుకు అయ్యా, నేను ఫోన్ చేస్తాను కదా, ఫోన్ చేయాలా వద్దా? హలో సార్, ఇక్కడ నేను కొంచెం అదే మన ఆఫీస్ పని మీద వచ్చా. వీళ్ళు డబ్బులు కడతామని చెప్పి పిలిపించి వీళ్ళు నన్ను కొంచెం ఇబ్బంది పెడతారు సార్, మాట్లాడతారా?
తే తే నేను మాట్లాడతానమ్మా, నేను మాట్లాడతాని.
ఆగండి, నేను మాట్లాడతా కదా, మాట్లాడండి.
కట్ చేసినాడు. మాట్లాడు, ఫోన్ చేయి, ఫోన్ చేయి. వాడిస్తాడా నువ్వు ఇస్తావు డబ్బులు నాకు తెలియదు, డబ్బులు అయితే ఇవ్వాలా. వాడు ఏ లంజా కొడుకు ఎవడో ఇక్కడికి రమ్మని చెప్పు. ఎంతమందిని మోసం చేస్తారు, ఏ విధంగా చేస్తారు మీరు?
సారు అయితే ఫోన్ ఎత్తట్లేదు.
సార్ ఎత్తకపోతే నువ్వు ఎత్తు, మాకు అవన్నీ వద్దు.
ఆగు ఆగండి.
మాటలు మాట్లాడిన
ఆ అబ్బాయి అబ్బాయిని కొంచెం బయట పంపి నేను నీతో మాట్లాడతాను.
నాకు ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు
మీతో కొంచెం నేను పర్సనల్గా మాట్లాడతా, కొంచెం మాట్లాడతా.
ఏం మాట్లాడాలా? డబ్బు వాడు కట్టాడు, నేను కట్టా, ఇద్దరితో ఉంది సమానంగా మాట్లాడతాం.
అవును అవును, ఇద్దరికి ఇస్తా, నీకు ఇస్తా, అబ్బాయికి డబ్బులు ఇస్తా, సరేనా?
ముందే ఇస్తావు కదా ఇప్పుడు, బయట లాకేరా పోరా.
ఇస్తా, అబ్బాయిని కొంచెం
ఏమో చూస్తాను చూస్తా, మాట్లాడుతుందండి, మాట్లాడండి మాట్లాడు. నాకు డబ్బులు ఇచ్చే పరిస్థితి అయితే మాట్లాడు.
ఇస్తా, నేను ఇస్తా, డబ్బులు ఇస్తా, కూర్చోండి.
ఇవ్వండి. మీ సార్ కాదు ఎవరికైనా ఫోన్ చేసుకోమ్మా డబ్బులు.
ఒకటి చెప్ప, ఇప్పుడు ఆ అబ్బాయితో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు ప్లీజ్, అర్థం చేసుకోండి.
చెప్పండి. ఇన్వాల్వ్ అవ్వకపోతే
మీకు ఆ అబ్బాయి డబ్బులు కాకుండా మీ డబ్బులు మీరు నాకు ట్వంటీ కే ఇచ్చారు కదా, ఆ ట్వంటీ కేకి ఇంకొక ట్వంటీ కే వేసి ఇస్తా నేను.
దేనికి ఇస్తారు? ఇప్పుడు మీరు జాబ్ ఇస్తారు కదా, దేనికి ఇవ్వడం?
ఇప్పుడు ఆ అబ్బాయి అంత టైం ఇవ్వట్లేదు కదా నాకు.
టైం కాదు, మీరు నిజంగానే జాబులు ఇస్తున్నారు కదా, మరి నన్ను ఎందుకు ఇంత రిక్వెస్ట్ చేసుకోవడం అంటున్నా.
ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ గోలంతా ఎందుకండి చెప్పండి.
నాకు అవన్నీ ఏం మీ సార్కి చేస్తామన్నా వచ్చేయమ్మా.
సార్ లిఫ్ట్ చేయడం లేదు.
నువ్వు ఇప్పుడైతే అన్నావు నన్ను ఎట చేసినాడు అటు చేసినాడు అని చెప్తావు, సార్కి చెప్తాను నన్ను.
నేను అవన్నీ వదిలేయండి, ఇద్దరు ఉండరు కాబట్టి అలా మాట్లాడినా ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్, నా బాధ అర్థం చేసుకోండి.
నా మీరు పట్టుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ వద్దు. నీ బాధ కదమ్మా, నేను ఆడబిడ్డవని గమ్ముండా. మగోడు అంటే దాని కథ వేరే ఉంటుంది ఇప్పటిదాకా, అర్థమైందా? నేను చెప్పింది నేను, నాకు మీ డబ్బులు ఇచ్చేసి సైలెంట్గా వెళ్ళిపో.
ప్లీజ్ అర్థం చేసుకో.
నన్ను ఆ అబ్బాయి బ్యాడ్ అనుకుంటాడు, ఇప్పుడు ఆ అన్న ఏదో డీల్ చేసుకుంటున్నాడు డబ్బుల కోసం అనుకుంటాడు.
డీల్ ఏం లేదు, ఆ అబ్బాయిని పంపించేయండి, మీ డబ్బులు మీకు ఇస్తా. అర్థం చేసుకోండి, ఎందుకు చెప్తానన్నా అర్థం చేసుకోండి.
ఎందుకు ఏమీ లేదు.
మీరు మీకు డబ్బులు ఇస్తా, మీకు ఏదన్నా అన్నా కానీ ఓకే. నేను
ఏదంటే నాకు అర్థం కాల.
మనం మళ్ళీ కూర్చొని నైట్ అంతా ఇక్కడనే ఉంటాను నేను కానీ.
నైటు అవన్నీ నాకెందుకు?
ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఏం అర్థం చేసుకోవాలి?
ఎందుకు చెప్తానన్నా అర్థం చేసుకో.
మీరు కూర్చొని మాట్లాడండి, దేనికి లేస్తున్నారు?
మీరు అర్థం చేసుకుంటారా చేసుకోరా?
ఏం అర్థం చేసుకోవాలి చెప్ప, ఓపెన్గా చెప్పు, దేనికి మాట్లాడుతా నాకు అర్థం కావట్లా.
మనం రొమాన్స్ కానీ చేసుకుందాం కావాలంటే.
నాకు వద్దు మేడం, నాకు అలాంటివి ఏమి ఇబ్బంది వద్దు, రొమాన్స్లు గిమాన్స్.
అర్థం చేసుకోండి ప్లీజ్, నా బాధ అర్థం చేసుకోండి ప్లీజ్. ఎందుకు చెప్తానన్నా వినండి.
మీరు నేను చెప్ చెప్పేదేనండి, కూర్చొని ఉన్నాను నేను ఒకటి చెప్తాను.
మీరు ఎందుకు దూరంగా వెళ్తాను, కూర్చోండి ఇలా.
నేను మీరు ఒకరిని మోసం చేసి ఈ విధంగా చేయకపోతే ప్రశాంతంగా జాబ్ చేసుకుని బతకచ్చు కదా, ఎందుకు ఇలాంటి చేస్తున్నారు?
నేనేమి ఎవరిని మోసం మోసం చేయట్లేదు ఎవరిని.
ఇవన్నీ అవసరం లేదు కదా. నేనేమైనా అడిగానా నేను ఇట్లా ఉండు నాతో నాకు డబ్బు అని నేను అడిగానా?
లేదు,
నాకు నా డబ్బులు అబ్బాయి డబ్బులు ఇచ్చి, నీకు నాకు గొడవలు వద్దు, నువ్వు ఎవడైనా మోసం చేసుకో.
ప్లీజ్, నేను ఎవరిని మోసం చేయను ఇలా. వాళ్ళకి జాబులు ఇప్పిస్తా కంపల్సరీగా. అబ్బాయికి డబ్బులు ఇద్దాం. ఈ అబ్బాయికి డబ్బులు అంటే ఇప్పుడు సార్ వాళ్ళు ఇయ్యరు.
నేను నీ మాటలిని అయిపోయింది, నాకు వద్దు, అర్థమైందా?
ఇప్పుడు నీకు ఏపిచ్చేస్తా సార్ని అడిగి.
నాకు వద్దు, మీ సార్ ఫోన్ కూడా ఎత్తడు ఇంకా, అర్థమైందా?
నలభై వేలు నీకు వేపిస్తా, నువ్వు నాకు ఇచ్చిన ఇరవై వేలు ఇంకొక ఇరవై వేలు ఎగస్ట్రా వేపిస్తా.
నాకు ఒక్క రూపాయి కూడా నాకు నా డబ్బులు కన్నా వేరే డబ్బులు నాకు వద్దు, వా డబ్బులు వాడికి ఇవ్వు.
ప్లీజ్ అర్థం చేసుకో.
ఏమని అర్థం చేసుకోవాలి?
ఇదిగో మన ఇద్దరం కలుద్దాం సరేనా?
నాకు అవన్నీ వద్దు మేడం, మీరు ఇలాంటి సీన్లు అయితే నాకు చెప్పొద్దు, అర్థమైందా?
ఎందుకు అర్థం చేసుకోండి, ఎందుకని ఇలా చే సుఖము వచ్చిద్ది నీకు, ఇంకా డబ్బులు వచ్చిద్ది.
ఏం అర్థం చేసుకోవాలి?
నువ్వు నాతో కలిసి ఉంటే నా నన్ను యూజ్ చేసుకోవచ్చు, నా ఆఫీస్లో డబ్బులు వచ్చిద్ది. ఇంత బెనిఫిట్ ఇస్తా అంటే నీకు ఎందుకు ఇలా మాట్లాడతా? చూడు, ఇంత మంచి ఆఫర్ని వదిలేసి నువ్వు ఎందుకు డబ్బులు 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 అంటావు?
నాకు వద్దమ్మా, ఆఫర్లు నేను అడుగు కొనుక్కోలే, నేను రానమ్మా, నాకు అలాంటి అలవాట్లేదు, నాకు వద్దు, అర్థమైందా?
వస్తావా రావా? నన్ను అర్థం చేసుకుంటా చేసు
నాకు వద్దు అని చెప్తున్నాను,
అర్థం చేసుకుంటా చేసు.
నాకు వద్దు అని చెప్తున్నా నేను, నాకు వద్దు అన్నా.
ఎందుకు నెడతాన్నావు?
నాకు డబ్బులు ఇచ్చేసి అబ్బాయి డబ్బులు ఇచ్చేసి నువ్వు నేరుగా వెళ్ళిపోవచ్చు, నువ్వు ఎవరికైనా ఫోన్ చేసుకో, అర్థమైందా?
ఇంకా నేనైతే డబ్బులు ఇవ్వలేను నీకు. ఇంతకన్నా మంచి ఆఫర్ ఇద్దానే నువ్వు వద్దంటున్నావు. ఇంకా నీ ఇష్టం, నేనేం చేయలేను. ఇంకా అది నీకు ఈ ఆఫర్ ఇంతకన్నా మంచి ఆఫర్ ఎవరు ఇయ్యరు కదా. చెప్పు చూడు, రావా?
నేను రానమ్మా, నాకు అలాంటి అలవాట్లేదు, నాకు వద్దు, నువ్వు డబ్బులు అయితే రెడీ చేయి.
ఎక్కడికి వెళ్తాను
తమ్ముడు తమ్ముడు రారా,
అన్న అన్న
నువ్వు ఈ ఆఫర్లు గీఫర్లు మాకు అవసరం లేదు, రారా. వాడు అమౌంట్ వాడికి ఇచ్చే, ఇంక నీతో నీ గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఇంకా నేను డబ్బులు ఇయ్యలేను. ఇంకా మీకు చెప్పాల్సింది చెప్పిన, ఇంకా నేనేం చెయ్యలేను. అది నా కాడైతే ఇప్పుడు ఏం డబ్బులు అయితే ఒక్క రూపాయి లేదు, ఇయ్యలేను ఇయ్యలేను ఇయ్యలేను.
నువ్వేమైనా చేసుకో, నీకు ఎన్ని గొడవలు పెట్టుకో. నేను నువ్వు ఇస్తావా ఇవ్వా, ఇస్తావా ఇవ్వా, లాస్ట్ చెప్తున్నా. నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మొత్తం రికార్డ్ చేశాను నేను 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 మొత్తం రికార్డ్ చేశా.
రికార్డా ఎక్కడుంది రికార్డింగ్?
నేను చెప్పి నీకు చూపిస్తాలేమ్మా, నేను మొత్తం రికార్డ్ చేశా. నేను డైరెక్ట్గా నువ్వు ఎంతమందిని మోసం చేసావు, ఎంతమంది అక్కడ యాభై వేలు తీసుకున్నావు మొత్తం కక్కాల్సి వస్తుంది, నీ ఇష్టం చెప్తున్నా.
సరే, నువ్వు కెమెరా పెట్టుకో, ఏమన్నా పెట్టుకున్నాను
వాడు అమౌంట్ నా అమౌంట్ ఇచ్చేసి నేను నేను నువ్వు ఇక్కడి నుంచి అమౌంట్ వాడిది నాది ఇచ్చేసి మంచిగా వెళ్ళిపోతావా, లేదన్నా నేను ఎవరెవరు కట్టానో మొత్తం వాళ్ళ లిస్ట్ అన్నీ కట్టాను, వాళ్ళు ఇస్తే మొత్తం ఇచ్చుకుంటానంటే పోదాం రా.
నేనైతే. నువ్వు కెమెరా పెట్టలేదన్న సంగతి నాకు తెలుసులే, కానీ నా కాడైతే డబ్బులు అయితే లేదు.
చూద్దులేమ్మా,
ఇంకా నేను
సరే సరే మంచిదిలే, నువ్వు అట్టే ఉండు, ఖచ్చితంగా అయితే పోదులే ఉండు.
సరే నేను పోతా.
ఎక్కడికి వెళ్తున్నావు? కూర్చో, నువ్వు కూర్చో అన్నప్పుడు కూర్చో.
ఏం చేయాలి ఇక్కడ ఉండి?
ఏం ఏం చేయాలంటే డబ్బులు తీసుకున్నావు కదా, డబ్బులు ఇచ్చేసిపో.
నాకు ఆ డబ్బులు లేవు. నాకు ఆ డబ్బులు డబ్బులు మీరు ఇచ్చిన డెబ్బై వేలకి ఇంత షో చేస్తారు ఎందుకని? ఇప్పుడు మీరు డబ్బులు ఇచ్చినట్టు కానీ మీకు ఆడ ప్రూఫ్ లేదు. ఏమన్నా చేసుకోండి, నేను వెళ్ళిపో నేను వెళ్ళిపోతా.
మా నువ్వు పోవద్దని చెప్పాను నేను, గొడవలు అయితే పెట్టద్దు, నువ్వు పోవద్దన్నా.
గొడవ గొడవ కానీ ఏమన్నా కానీ.
ఆగండి మేడం, ఆగండి.
నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మొత్తం రికార్డ్ అయింది. కెమెరా అక్కడ నీ కెమెరా కాడ మొత్తం పెట్టినా నువ్వు ఏం చేసినటువన్నీ రికార్డ్ అయింది.
కెమెరా
నేను జోక్ అయితే చెప్పడం నీకు అర్థమైందా?
కెమెరా ఎక్కడుంది?
గొడవలు పెట్టుకోవాలంటే పెట్టుకో, డబ్బులు ఇచ్చేసిపోతానంటే పో, అర్థమైందా?
నా కాడైతే డబ్బులు లేవు.
నేను మొత్తం నువ్వు ఇక్కడికి నన్ను
కే కెమెరా ఎందుకు పెట్టినారు చెప్పండి ఫస్ట్.
నువ్వు చేసినట్టు ఏంది మరి?
ఏం చేసా?
డబ్బులు తీసుకున్నావు కదా,
ఇదిగో మీరు కానీ ఇట్లా చేసినా కూడా నేను నిజాన్ని చింపుకొని మీరే చేసినట్ట.
చించుకోపో, చించు. ఇది కూడా రికార్డ్ అవుతుంది, నువ్వు ఇది కూడా రికార్డ్, నువ్వు ఫోన్లో ఇది కూడా రికార్డ్ అవుతుంది.
అయితే అయింది, భయం ఏం లేదు.
పో చించుకొని పో, నేనేం అడగను నిన్ను, నువ్వేం చేస్తావు చేయపో, నేను చేయాల్సింది.
సరే అర్థమైందా? పెడతా అన్న, మీ కాళ్ళైనా పట్టుకుంటా, ప్లీజ్ ఆ కెమెరా తీసేయండి అన్న ఫస్ట్. ఒక అమ్మాయి నన్ను కానీ చూడకుండా కెమెరా పెట్టడం ఏంది అసలుకి, ఏందన్నా
మరి నువ్వు చేసినట్టు ఏంది ఇక్కడ? వాళ్ళకి వెనక ముందు లేరు, పేదోళ్ళని తెలిసి కూడా వాళ్ళ దగ్గర యాభై వేలు యాభై వేలు, ఓల్డ్ తరపున ఇంకొక యాభై వేలు, ఎంతమంది దగ్గర మోసం చేస్తావు?
ప్లీజ్ అన్న కెమెరా తీసేయండి అన్న.
నేను ఒక ఆడబిడ్డ గురించి చెప్తున్నా, వీడియో వైరల్ అయిందంటే నీ ఇంటికాడికి వచ్చి మొత్తాన్ని వికారంగా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది.
అన్న ప్లీజ్ అన్న కెమెరా ఒకటి తీసేయండి అన్న.
నాకు అవన్నీ వద్దు, నువ్వు వీడియో పెట్టమంటావా, నాకు డబ్బులు ఇస్తావా?
వద్దన్న అన్న, నేను ఎట్నోటి అడ్జస్ట్ చేసి ఇస్తా అన్న.
నాకు వాడికి చెప్పిన కథలు నాకు చెప్పొద్దు. నీవు ఇక్కడ డబ్బులు కట్టిందే రూమ్ నుంచి బయట పోవు, నువ్వేమన్నా చేసుకో. నువ్వు అన్నావు కదా చించుకొని పోతానని, నువ్వు చించుకొని పోయినా మాకు తెలియదు.
అన్న అన్న
నాకు అవన్నీ వద్దు, నువ్వు డబ్బులు ఇస్తే నేను నుంచి కదులు, అర్థమైందా?
అన్న అన్న
చేయి చేసుకునేదాకా తెచ్చుకోవద్దు.
చెయ్యి ఎందుకు చేస్తారన్న, మీరు చేయి చేసుకునేది అవ్వదా అన్న?
నేను ఏదైనా సరే నేను వస్తా, నేను చెప్తున్నాను కదా పోలీస్ స్టేషన్కే పోదాం. నేను నిన్ను ఇబ్బంది పెట్టానా? నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టి డబ్బులు కట్టించుకున్నావా? నువ్వు పోలీస్ స్టేషన్కి పోతే ఏ విధంగా అవుతుంది నీకు తెలుసో తెలియదు నాకు తెలియదు. పోలీస్ స్టేషన్కి పోతే నువ్వు ఎవరు ఊరిని ఎంతమంది చేసినావు, పాత కేసులు కూడా లాగుతారు బయట. కావాలా? మా వారు క్లియర్ చేసుకుని పోతావా, నువ్వు అయ్యగడ పోతావా, నీ ఇష్టం.
వద్దన్న
నేను అడగను.
అన్న, మీ డబ్బులు ఇస్తానన్న, మీ క్లియర్ చేస్తా, ఒక టూ డేస్లో ఇస్తా
నేను అడిగిందా ఉండు ఒక్క నిమిషం, నీ డబ్బులు నేనేం అడిగానా? మా మేము కట్టిన డబ్బులు మాత్రం అడిగాం. వాడు వాళ్ళ ఫ్యామిలీ విషయంలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు తెలుసా? వాళ్ళు చూసే చూపులు, వాళ్ళ సిచ్యువేషన్ ఎట్టుంటుంది ఆలోచించావా?
అన్న. ప్లీజ్ అన్న, ఒక టూ డేస్లో మీ డబ్బులే మీ డబ్బులు మీకు ఇస్తా అన్న, ఇస్తా ఇయ్యనని నేను చెప్పట్లేదు కదా.
ఎప్పుడు వన్ అవర్గా టైం ఇవ్వనమ్మా, నువ్వు ఇస్తావా ఇవ్వవా?
ఒక టూ డేస్ టైం ఇవ్వండి అన్న.
నా క్లారిటీ చెప్పు.
అన్న నా కాడైతే లేదన్న, నా కాడైతే లేదన్న ఇప్పుడు నేను ఇచ్చేదానికి క్యాష్
నేను రమ్మంటే వస్తాను నీతో కూడా, నువ్వు ఎక్కడికి పోదామన్నా పోదాం. సరే నేను పోలీసులకు ఫోన్ చేస్తామా పోదామా?
అన్న. ప్లీజ్ అన్న, ఫోన్ ఎందుకన్నా, ప్లీజ్ అన్న ఫోన్ ఎందుకన్నా అన్న, ప్లీజ్ అన్న ఫోన్ ఎందుకన్నా, ఫోన్ చే
ఓల్డ్ ఏడు దాకా వస్తే ఓల్డ్ ఏడు దాకా వస్తే బాగుండదు. ఏడు నుంచి అమ్మాయిని తీసుకుపోతే నీది పరువే పోద్ది, మాకేం తెలియదు. సరే ఏం చేయాలా? నాకు సోది పెట్టుకోబాక ఎక్కువ, ఒకటి రెండు మాటలు.
నా కాడ ఒక థర్టీ థౌజండ్ ఉందన్న.
థర్టీ థౌసండ్ ఎవరికి పెట్టాలనుకుంటున్నావు? వాడికి యాభై ఉంది, నాకు ట్వంటీ ఉంది, ఎవరికి ఇవ్వాలా?
అన్న అన్న ఇది ప్రస్తుతానికి తీసుకోండి, నేను మిగతాది మళ్ళీ ఇస్తా సరేనా
లెక్కరిది
అన్న. ఇప్పుడే ఏరే వాళ్ళు థర్టీ కట్టిండ్రు అన్న,
ఎంతమంది నమ్మ మోసం చేస్తా చెప్పు? నువ్వు ఆడ ఒక మాట నువ్వు నువ్వు పది మందిని మోసం చేయొచ్చు, పదకొండో దగ్గరైనా ఒక దగ్గర దెబ్బ తగులుతుంది.
ఇంక ఎవరిని చేయను అన్న నేను, ఇది మానేస్తా ప్లీజ్.
అవసరం ఏంది?
సరే
క్యారెక్టర్ ఎంత బ్యాడ్ అవుతుంది? ఏమొస్తుంది? ఒక వెయ్యి రెండు వేలు కాడ మోసాలు చేసి వాళ్ళ జీవితాలు ఎంతమంది సూసైడ్ చేసుకుంటారు, జాబ్ పోయిందనేసి, జాబ్ రాలేదని. వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎట్లుంటుంది ఏం ఆలోచిస్తున్నావా?
అన్న ప్లీజ్ అన్న, ఇది ఇది ఒక్కసారి వదిలేయండి అన్న.
ఎంత ఉందిరా?
థర్టీ
ఇంకా మాకు ఎంత రావాలి సార్?
ఫోన్పే చేస్తా అన్న, లేకుంటే నా ఎమ్మటి వచ్చేయండి, అక్కడ ఇస్తా మీకు.
నాకు ఎన్ని కాదమ్మా, ఎవరైనా ఫోన్ చేసి ఎవరికి
ఇప్పుడు ఎవరు ఫోన్లు చేసినా ఎవరు వేయరన్న, సార్ కానీ ఫోన్ ఎత్తట్లా.
నాకు అవన్నీ వద్దు. ఫోన్ చేసి నాకు వాడిది థర్టీ ఇచ్చావు, ఎంత రావాలి ఇంకా?
ట్వంటీ అన్న,
వాడు ట్వంటీ వాడు క్లియర్ ఇచ్చి, నా ట్వంటీ నేను నీతో కూడా వస్తా. నువ్వు ఎక్కడ దొడికిపోతావు తొడుకుపో.
నా కాడైతే ఇప్పుడు ఏం లేదు, ఆ థర్టీ తప్పనిచ్చి
అమ్మా నువ్వు బిజినెస్ చేసావు, యాభై యాభై వేలు అన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి, సార్ వాళ్ళు అన్నావు, ఫోన్ చేయమ్మా. నువ్వు ఫోన్ చేసి కనుక్కొని వాడు ట్వంటీ వాడు క్లియర్ చేయి. నా ట్వంటీ అన్నావు కదా, నేను వస్తాను నీతో కూడా పదంబా. నువ్వు ఎక్కడికి తీసుకుపోతావు తీసుకుపోతావు నాకు భయం లే.
నా కాడ లేదన్న.
నీకు గంట టైం ఇస్తున్నా, వాడి డబ్బులు నా డబ్బులు క్లియర్ చేసుకుని వెళ్ళిపో. వాడి డబ్బులు వారికి అయితే వాడు ట్వంటీ ఇచ్చినావంటే నేను నీతో కూడా వస్తా, నాకేం భయం లేదు. నువ్వు ఏడ తోడుకుపోతావో, ఏ ఆఫీసరో ఏ సారో పదంబా. నువ్వు సీరియస్గా మాట్లాడద్దు, నేను మంచిగా మాట్లాడుతాను ఇక్కడ, అర్థమైందా?
నేనేం సీరియస్గా మాట్లాడలే, మీ డబ్బులు మీకు కొడతాను.
కొట్టేసి మంచిగా మాట్లాడు. నువ్వేం మా డబ్బులు మాకు ఇచ్చేదానికి కూడా నువ్వు అట్లా మాట్లాడుతున్నావు?
ట్వంటీకి అయితే వచ్చేసింది అన్న.
నా ట్వంటీకి ఎప్పుడు ఇస్తావు?
పోదాం పదండి, మనం వెళ్దాం, సరేనా? కెమెరా ఏమన్నా పెట్టారన్నారు కదా.
నీకు అయినా వద్దు, నువ్వు నా అమౌంట్ ఇచ్చిన తర్వాత నీ వీడియో వస్తే నన్ను అడుగు, ఓకేనా?
సరే వెళ్దామా?
అర్థమైందా? నా అమౌంట్ ఇద్దరు పా. సరే తమ్ముడు చూసుకోరా, నేను వస్తాను.
ఓకే.
My dear Markandeya మంచి మాట చెప్తారా?